Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు నాలుగో భాగాన్ని వినేద్దాం. వెళ్తూ వెళ్తూ తనని ఎవరో పట్టి పట్టి చూస్తున్నారనిపించి వెనక్కి తిరిగి చుట్టూ చూసింది బుజ్జి. ఎవరూ అర్థం కాక ఎందుకు ఎవరో నన్ను చూస్తున్నట్టు అనిపిస్తుంది అనుకుంటూ వెళ్ళిపోయింది. చంటి బుజ్జిలా గమనిస్తూ ఉన్నాడు. షాపింగ్ మాల్లో చంటిని పట్టించుకోలేదు, కానీ ఇక్కడ చంటికి బుజ్జికి ఉన్న అనుబంధాన్ని చూస్తూ అంచనా వేయడానికి చూశాడు. వారి ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఉన్న బంధం అది లవర్స్కి ఉండే బిహేవియర్లా లేదు. పేరుకి బావా అంటున్న బుజ్జిని చంటి పసిపాపను చూసినట్టు చూస్తున్నాడు. వారి మధ్య ప్రేమ లేదని కన్ఫర్మ్ చేసుకున్న అతనికి మనసు గాల్లో తేలినట్టుంది. బుజ్జిని చూస్తూ, బంగారు, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నవ్వు తప్ప ఏమీ ఉండదు, నీకు నేనేనని ఫిక్స్ అయిపో అనుకుంటూ వెళ్ళిపోతున్న బుజ్జిని ఫాలో అవడానికి లేచి బిల్లు పే చేసి బయటికి వచ్చాడు. ఆలోపే కారు ముందుకు వెళ్ళిపోయింది. ఛ, రెండుసార్లు మిస్ చేశాను తనని, ఎలా కనిపెట్టాలి అంటూ మున్నా గుర్తుకు రాగానే లోపలికి వచ్చి మున్నాని పిలిచాడు. ఏం కావాలి సార్ అంటూ వచ్చాడు. అదే నువ్వు అక్క అని పలకరించావు కదా, తన వివరాలు కావాలి అన్నాడు రిక్వెస్టింగ్గా. మీకెందుకు సార్ అక్క డీటెయిల్స్ అన్నాడు డౌట్గా చూస్తూ. అతను నవ్వుతూ మున్నాని భుజంపై చేయి వేసి నీకు భావన అవ్వడానికి అన్నాడు. వాడికి అర్థం కాక బుర్ర కోక్కుంటూ అంటే అన్నాడు. ఉఫ్ అని నిట్టూర్పు వీడికి వీడికి డీటెయిల్డ్గా చెప్పాలి అనుకుని, రేయ్ తనని ఏమని పిలుస్తావు అన్నాడు. అక్క అని. మరి మీ అక్క మొగుడిని ఏమని పిలవాలి? బావా అని అంటూ వాడి బుర్రలో బల్బు వెలిగి, అంటే అక్కని మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అంటూ అతన్ని పైనుంచి కిందికి పరిశీలనగా చూసి, చూడ్డానికి బాగానే ఉన్నారు, మంచివారిలా ఉన్నారు, మా అక్కను బాగా చూసుకుంటారా అన్నాడు సీరియస్గా. బంగారంలా చూసుకుంటాన్రా, ముందు మీ అక్క డీటెయిల్స్ చెప్పరా బాబు అన్నాడు ఆత్రంగా. వాడు మొహం అదోలా పెట్టి, బావా నాకు తన డీటెయిల్స్ తెలీదు, అక్కతో ఉన్నారే ఆయన చంటి, బుజ్జి అక్కకి బావా అంతే తెలుసు, ఇంకా వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అని మాత్రమే తెలుసు అన్నాడు. అతని ఆశలపై నీళ్లు చల్లాడు వాడు కూల్గా. ఉఫ్ అని నిట్టూర్చి బయటికి వచ్చి బైక్ మీద కూర్చొని కళ్ళు మూసుకొని బుజ్జి మొహం తలుచుకుంటూ, బుజ్జి నువ్వు రెండుసార్లు అనుకోకుండా కలిసావు, ఈసారి మాత్రం కనిపిస్తే ఎప్పటికీ వదలను, ఎలాగైనా నా దగ్గరికి తెచ్చుకుంటాను అని బుజ్జి నవ్వు మొహం గుర్తుకు రాగానే నవ్వుకున్నాడు. అబ్బా బుజ్జి, ఎలా ఉండే నన్ను ఎలా మార్చావు బంగారం. అమ్మాయి నాకు దగ్గరగా వస్తేనే చిరాకు పడేవాణ్ణి, అలాంటిది ఈరోజు నీ వెంట వచ్చాను, నీలో ఏదో మ్యాజిక్ ఉంది బంగారం, నన్ను నీ వైపు లాగేస్తుంది అనుకుని నవ్వుతూ వెళ్ళిపోయాడు. దారిలో కబుర్లు చెప్పుకుని చెప్తూనే నిద్రపోయింది బుజ్జి. చంటి బుజ్జిని చూసి నవ్వుతూ కారుని పక్క కాపి తన సీట్ అడ్జస్ట్ చేసి పడుకోవడానికి వీలుగా చేసి కారు విండోస్ క్లోజ్ చేసేసి ఏసీ ఆన్ చేసి మెల్లగా డ్రైవ్ చేస్తున్నాడు.
మూడు రోజుల తర్వాత కాలేజీలో ఎంటర్ అయిన బుజ్జిని చూసి తన ఫ్రెండ్స్, హేయ్ చందు, బుజ్జి అసలు పేరు చంద్రకళ, దగ్గర వాళ్ళు బుజ్జి అంటారు, స్కూల్ కాలేజ్ ఫ్రెండ్స్ చందు అంటారు అంటూ ఆనందంగా వచ్చి హగ్ చేసుకున్న అబ్బా ఎన్ని రోజులు అయినట్టుందే ఉంది కదే మనం కలిసి అంది ఎగ్జైటింగ్గా. బుజ్జి అని చిన్నగా నవ్వి, లత పద క్లాస్కి అంటూ రెండు అడుగులు వేయగానే తన ముందుకొచ్చాడు శంకర్. ఆ కాలేజీ మొత్తానికి పెద్ద ఎదవ ఎవరు అని కాంపిటీషన్ పెడితే ఫస్ట్ వస్తాడు, అంత ఎదవ వాడి. వాడి కన్ను బుజ్జి భయపడింది, కానీ చంటికి భయపడి దూరంగా ఉంటాడు. ఈరోజు బుజ్జి ఒంటరిగా వచ్చేసరికి చంటి లేడని ధైర్యం చేసి బుజ్జి ముందు షో చేయడానికి వచ్చాడు. హే బ్యూటీ, చాలా రోజులైంది నిన్ను చూసి, రోజు రోజుకి నీ అందం పెరుగుతుందే కానీ తగ్గడం లేదు, ఏం ఉన్నావు? చందు అచ్చం బాపు బొమ్మలా ఉన్నాడు అన్నాడు. ఇంతింత కళ్ళేసుకుని వాడి చూపే ఏదోలా ఉంది. వాడి మాటలకి బుజ్జి కాల్ చేసేదానిలా చూస్తుంది. బుజ్జి శంకర్ని చూడగానే మనసులో టెన్షన్గా ఉన్న చంటి కోసం చుట్టూ చూస్తూ, ఎక్కడున్నావు బావా, త్వరగా రా బావా, వీడు చూస్తూ ఉంటే చాలా ఇరిటేటింగ్గా ఉంది మనసులో అనుకుంటూ ఉండగానే బుజ్జి మనసులో మాట తెలిసినట్టు చంటి బుజ్జి పక్కన ప్రత్యక్షమయ్యాడు. తనని చూడగానే బుజ్జికి ధైర్యం వచ్చింది. నేను చూసుకుంటా నువ్వెళ్ళు అంటూ చూశాడు. బుజ్జి నవ్వుకుంటూ లతని తీసుకుని క్లాస్కి వెళ్ళింది. చంటి షర్ట్ హ్యాండ్ కప్ పైకి మడత పెడుతూ, ఇప్పుడు చెప్పరా ఏంటి విషయం అన్నాడు ముందుకు వస్తూ. వాడు చంటి వైపు చూసి గుటుకలు మింగుతూ, నేను తనని క్యాజువల్గా పలకరించడానికి వచ్చానన్నా అన్నాడు భయంగా. శంకర్ మెడ చుట్టూ ఒక చెయ్యి వేసి నలిపేస్తూ, తననే కాదు ఇంకా ఏ ఆడపిల్ల జోలికి వెళ్తే నిన్ను పార్సల్ చేసేస్తా అన్నాడు సీరియస్గా. అప్పటికే వాడి మెడ ఎముకలు విరిగేలా ఉన్నాయి. నొప్పితో సారీ అన్నా, ఇంకెప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టను, వదిలే అన్నా అని బ్రతిమలాడుతుంటే వదిలేసి వేలు చూపిస్తూ బెదిరించి తన ఫ్రెండ్స్తో లోపలికి వెళ్ళిపోయాడు. అదంతా చూసిన బుజ్జి క్లాస్మేట్ దీప వచ్చి జరిగిందంతా బుజ్జికి చెప్పి, అబ్బా అలాంటి హీరో బావగా ఉండడం నీ లక్కే చందు, కానీ ఏం ప్రయోజనం, అంత హ్యాండ్సమ్ డాషింగ్ అండ్ డేరింగ్ బావ ఉన్నా కూడా నీకు బుక్స్ మీద తప్ప మీ బావ మీద లుక్స్ మాత్రం ఉండదు. నేనైతే ఈ పాటికి ఊరు ఊరంతా తనతో ఫుల్గా మస్తీ చేద్దును, నువ్వు ఒట్టి పాచ పాత చింతకాయ పచ్చడి టైపు అంది వెటకారంగా. లత ఆ అమ్మాయిని కొట్టేలా చూస్తుంది. బుజ్జి తన మాటలను అసలు కేర్ చేయకుండా బుక్స్ పట్టుకొని కూర్చుంది. దీపకి బుజ్జి అంటే జలస్, తను చదువులో ఫస్ట్, అందంలో సూపర్, అందుకే ఎలాగైనా వేరే విషయాలపై డైవర్ట్ చేయాలని చంటి పేరు చెప్పి తనను లవ్ గివ్ అంటూ డైవర్ట్ చేసి చదువులో సెకండ్ ప్లేస్లో ఉన్న దీప ఫస్ట్ రావచ్చని చీప్ ఐడియాస్ వేస్తుంది. బుజ్జి చీకటిలో మెల్లగా హాస్టల్ గేట్ దాటి దొంగ చూపులు చూస్తూ ఉంది, అక్కడ ఎవరైనా ఉన్నారా అని. ఎవరూ లేరని కన్ఫర్మ్ చేసుకుని చిన్న గొంతుతో రావే అని లతా చేతిని పట్టుకుని పరుగులాంటి నడకతో గబగబా కొంత దూరం వచ్చి అక్కడున్న షాప్లోకి వెళ్ళి హాయ్ అంకుల్ అంది ఆ షాప్ యజమానిని. అతడు నవ్వుతూ, అరే నువ్వా అమ్మా, ఈ టైంలో వచ్చావే, మీ వార్డెన్ లేదా ఏంటి అన్నాడు నవ్వుతూ. అక్కడ టేబుల్ ముందు కూర్చుంటూ, ఉన్నారు అంకుల్, ఆమెకు తెలియకుండా దొంగగా వచ్చాం అంది.
అక్కడ ఉన్న ఐస్ క్రీమ్ తీసుకొని డబ్బులు ఇచ్చేసి తను ఒకటి తీసి తింటూ ఇంకొకటి లతకిచ్చింది. ఏమే నీకు ఇదేం పిచ్చే, ఇలా మనం వచ్చినట్లు వార్డెన్ చూసిందంటే మన పని అంది లత టెన్షన్గా అటు ఇటు చూస్తూ. చాలా బాగుంది కదా లత ఐస్ క్రీమ్, ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంది బుజ్జి. లత తల కొట్టుకుని దీనికి ఐస్ క్రీమ్ ఉంటే కళ్ళ ముందు సునామీ వచ్చినా పట్టించుకోదు అనుకుని తన ఐస్ క్రీమ్ తింటూ బుజ్జి వెనకే వచ్చింది. తింటూ నడుస్తూ వెళ్తున్న బుజ్జి ఎదురుగా ఓ ఆకారం సడన్గా వచ్చింది. అక్కడ కాస్త చీకటిగా ఉండడంతో బుజ్జి ఒక్కసారిగా భయంతో ఉలిక్కిపడి చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ కింద పడేసింది. ఎదురుగా ఉన్న శంకర్ని చూడగానే లత భయపడిపోయింది. వీడేంటి ఈ టైంలో వచ్చాడు, ఇప్పుడు మమ్మల్ని వీడి బారి నుండి రక్షించే వాళ్ళు ఎవరు అంటూ చుట్టూ చూస్తూ ఉంది. బుజ్జి పడిపోయిన ఐస్ క్రీమ్ వైపు శంకర్ వైపు మార్చి మార్చి చూసింది. తన కళ్ళల్లో కోపం స్పష్టంగా తెలుస్తుంది. రేయ్ దున్నపోతు, నీకేం పోయే కాలం వచ్చి వచ్చి చచ్చిందిరా, బంగారం లాంటి నా ఐస్ క్రీమ్ నేలపాలు చేసావు వెదవ, కాస్త లేటుగా అయినా వచ్చి చావచ్చుగా, అప్పటికే తినేసేదాన్ని, దీనికోసం నేను ఎంత కష్టపడి వచ్చానో తెలుసా, దున్నపోతుకు ప్యాంట్ షర్టు వేసినట్టు ఉన్న దరిద్రుడా, కాకి ఫేస్ వేసుకుని దిగబడ్డ డ్రాగన్గా అంటూ నోటికొచ్చిన బూతులన్నీ వాడేస్తూ కోపంతో ఊగిపోయింది బుజ్జి. వాడు బిక్కమొహం వేసుకుని నిలబడ్డాడు. నోటికి చేతిని అడ్డు పెట్టుకుని కళ్ళు రెండు బయటికి వచ్చేశాయా అన్నట్లుగా గుడ్లు తెరిచి చూస్తూ ఉండిపోయాడు. ఆ రేంజ్లో ఎప్పుడూ చూడలేదు మన బుజ్జిని వాడు. పాపం బుజ్జి ఐస్ క్రీం కోసం కొండ మీద నుంచి దూకమన్నా దూకరే దూకే రకమని తెలియక పులి నోట్లో తలపెట్టాడు. చచ్చాడు వెధవ. బుజ్జి ఆ రేంజ్లో పూనకం వచ్చిన అమ్మోరులా కనపడింది వాడికి. వాడి కంటికి తన తిట్ల ప్రవాహంలో గిలగలా కొట్టుకుపోతున్నాడు పాపం బిడ్డ. మన బుజ్జి మాత్రం ఆపడం లేదు. కాసేపటికి అలసటతో గ్యాప్ ఇచ్చింది. వాడు చెవులు చూసుకుని అమ్మో రక్తం అంటూ వేలుతో చూపించాడు ఏడుపు మొహం పెట్టుకుని. బుజ్జి వాడి వైపు చూసి మళ్ళీ కింది కూర్చొని ఏడుస్తూ నా ఐస్ క్రీం కావాలి అంటూ చిన్నపిల్లలా ఏడుస్తుంటే వాడు వచ్చిన పని మర్చిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక ఐస్ క్రీం తెచ్చిచ్చి బుజ్జి చేతిలో పెట్టాడు. బుజ్జికి దండం పెట్టి, అమ్మ తల్లి ఇదిగో నీ ఐస్ క్రీం, ఏడవకు, ఎవరైనా చూస్తే నేను నిన్ను ఏదో చేశానని కుమ్మేస్తారు, ఇప్పటికే నా చెవుల్లో రక్తం వచ్చేలా తిట్లతో వాయించేశావు, చస్తే నీ ముందుకు రాను అని దండం పెట్టి పారిపోయాడు. బుజ్జి కళ్ళు తుడుచుకుని పైకి లేచి లతా చేతిని పట్టుకుని తింటూ ముందుకు చూస్తుంది. ఎదురుగా చంటి కోపంగా చూస్తూ చేతులు కట్టుకొని నిలబడ్డాడు. చంటిని చూడగానే బుజ్జి, చచ్చాన్రా దేవుడా, ఇప్పుడు బావ నుంచి ఎలా తప్పించుకోవాలి, చూస్తే ఈరోజు నాకు దెబ్బలు తప్పేలా లేవు అని చంటి వైపు చూసి హిహిహిహి అని నవ్వుతూ, బావా మరేమో అది అది లత బుక్ కావాలంది, అందుకే ఈ టైంలో వచ్చాము, నేను అస్సలు ఐస్ క్రీమ్ తినడానికి రాలేదు అంది సిన్సియర్గా అబద్ధం చెప్తూ ఇన్నోసెంట్ ఫేస్ పెట్టింది. నిన్ను అని చంటి కోపంగా కొట్టడానికి చెయ్యెత్తగానే అంటూ ఏడుపు మొహం మొదలుపెట్టింది. ఏయ్ ఆపు అని కసురుకోగానే టక్కన ఆపేసింది. కొట్టకుండానే ఎందుకు ఏడుస్తున్నావే? నిన్న అసలు ఈ టైంలో ఎవరే బయటికి రమ్మన్నారు? హ, ఏదైనా కావాలంటే నన్ను అడిగితే తెచ్చి ఇచ్చేవాని కదా అంటూ అరిచాడు. బుజ్జి బిక్కమొహం వేసుకుని సైలెంట్గా చంటిని చూస్తూ ఉంది. మాట్లాడు, మిగతా టైంలో ఓ వాగుతావు కదా, ఇప్పుడేమైంది నోటికి అన్నాడు అసహనంగా. బుజ్జి క్యూట్గా చెవులు పట్టుకొని చాలి తప్పే, ఇంకెప్పుడు ఐస్ క్రీం కావాలన్నా నిన్నే అడుగుతా అంది. అప్పటికే చంటికి నవ్వు వచ్చేసింది. చంటి నవ్వడం చూసి అమ్మయ్య నవ్వేశావా, ఇంక వెళ్ళనా అంది బుజ్జి. నీ మీద నేను ఎక్కువసేపు కోపంగా ఉండలేనని తెలుసులే, నీకు బాగా అల్లరి ఎక్కువైంది పద అంటూ ముందుకు నడిచాడు. అవునే, శంకర్ గాడికి చూసి భయపడకుండా ఐస్ క్రీం పడిపోయిందని మెంటల్ ఎక్కించేశావే నీ వాగుడుతో. ఆ టైంలో వాడేమైనా చేస్తుంటే కొంచెం కూడా ఆలోచించవా? ఏది చేయాలనిపిస్తే అది చేసేస్తావా అన్నాడు. వాడికి అంత సినిమా లేదు బావా, వాడు నన్ను భయపెట్టడం ఏంటి? నా సంగతి ఇంకా వాడికి తెలియదు, ఇది శాంపుల్ మాత్రమే, మళ్ళీ నా జోలికి వస్తే అప్పుడు పూర్తి సినిమా చూపించేస్తా అంది నవ్వుతూ. అప్పుడు కూడా ఐస్ క్రీం తినడం ఆపడం లేదు మన బుజ్జి. చంటి బుజ్జి తలపై మొట్టి, ఓవర్ కాన్ఫిడెంట్ వద్దు, ఇంకెప్పుడన్నా ఈ టైంలో బయటకు వచ్చావో నెక్స్ట్ మినిట్ నువ్వు లగేజ్ తీసుకుని ఊరి బస్సు ఎక్కుతావు అని బెదిరించాడు. హా, దొరికినప్పుడు చూద్దాంలే అనేసి తుర్రుమంది లోపలికి. చంటి దొరికితే కొడతాడని. తనని చూసి నవ్వుతూ చంటి లతని, నువ్వు కూడా జాగ్రత్త, తనని బయటికి వెళ్ళనివ్వకో అన్నాడు. అలాగే అన్నయ్య అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది. అలా హాయిగా కాలేజీలో నాలుగు స్టంట్లు ఆరు ఫైట్లు చేస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఫైనల్ ఇయర్ ఫైనల్కి వచ్చేసింది బుజ్జి చదువు. క్యాంపస్ సెలక్షన్లో ఓ పెద్ద కంపెనీలో అందరికన్నా ఎక్కువ ప్యాకేజ్తో బుజ్జి సెలెక్ట్ అయింది. ఆ good news as usual first చంటికి, తర్వాత ఫ్యామిలీకి చెప్పింది బుజ్జి. నాలుగు నెలల తర్వాత బెంగళూరులో జాయిన్ అయింది బుజ్జి జాబ్లో. చంటి డిగ్రీ కంప్లీట్ చేసి తన ఫ్రెండ్స్తో బిజినెస్ స్టార్ట్ చేశాడు బ్యాంక్ లోన్ తీసుకుని. మొదటిసారి ఆఫీస్లో అడుగుపెట్టిన బుజ్జికి ఎందుకో టెన్షన్ ప్లస్ ఏదో అలజడి కలిగింది. కానీ అది ఆఫీస్కి ఫస్ట్ రోజు వచ్చినందుకు వచ్చిన టెన్షన్తో అనుకుంది. తన పక్కనే ఉన్న కొలీగ్ తనే ఫస్ట్ పరిచయం చేసుకుంది. హాయ్, నా పేరు శ్రావణి అంది నవ్వుతూ. బుజ్జి కూడా నవ్వుతూ హాయ్ చందు, చంద్రకళ, అందరూ చందు అంటారు, మీరు అలాగే పిలవండి అంది. ఓ నైస్ నేమ్ చందు, మీరు గారు ఏమీ వద్దు, జస్ట్ కాల్ మీ శ్రావణి అంది. ఓకే శ్రావణి అంటూ తన వర్క్లో పడింది. ఫస్ట్ రోజే అందరూ క్యాంటీన్లో పరిచయం చేసుకున్నారు బుజ్జిని. తన క్యూట్ స్మైల్కి అందరూ ఫిదా అయిపోయారు. ఇద్దరు మాత్రం పైకి నవ్వుతూ లోలోపల కుళ్ళుకున్నారు. వచ్చినప్పటి నుండి ఓ అబ్బాయి బుజ్జిని కనురెప్ప మూయడం కూడా మర్చిపోయి తననే చూస్తూ ఉన్నాడు. ఎవరో చూస్తున్నట్టు అనిపించి చుట్టూ చాలాసార్లు చూసుకుంది బుజ్జి, కానీ ఎవరో తెలియలేదు తనకి. అప్పుడప్పుడు చంటి బుజ్జిని చూడ్డానికి వచ్చేసేవా వచ్చేవాడు. నీకు ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు కదా అని అన్నీ తెలుసుకుంటూ ఉండేవాడు ఎప్పటికప్పుడు.
ఓ రోజు క్యాంటీన్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తింటున్న టైంలో తన కొలీగ్ ధీరజ్ బుజ్జి దగ్గరకు వచ్చి, హాయ్, నేను కూడా మీతో జాయిన్ అవ్వచ్చా అన్నాడు బుజ్జిని చూస్తూ. బుజ్జి నవ్వుతూ రండి అంది. అతని చూపు నచ్చలేదు శ్రావణికి. బుజ్జి అవేమీ పట్టించుకోకుండా తను అందరితో మాట్లాడుతూ లంచ్ కంప్లీట్ చేసి తన వర్క్ ప్లేస్లోకి వచ్చేసింది. శ్రావణి వస్తూనే, నీకు బుద్ధి లేదే, ఎవరు వచ్చి పలకరించినా పక్కన కూర్చొనిస్తావా అంది కోపంగా. అబ్బా శ్రావ్, ఏమైంది ఇప్పుడు, ఎవరి గురించి అంటున్నావు అంది ఎవరి గురించో అర్థం కాక. ఆ ధీరజ్ని ఎందుకు రమ్మన్నావు, వాడి చూపు నాకు నచ్చలేదు, నీకు ఎంత చెప్పినా వినవు అంది. సరే కోప్పడుకు, ఇక ఎవరు వచ్చినా నిన్నే అడుగుతా సరేనా అంది. ఇప్పుడు ఇలాగే అంటావు, మళ్ళీ ఎవరైనా పలకరించగానే అందరినీ నమ్మేస్తావు అంది నిష్ఠూరంగా. అబ్బా శ్రావ్, నువ్వు చెప్పినట్టే చేస్తాను తల్లి, ఈ ఒక్కసారికి నన్ను వదిలేవా ప్లీజ్ అంది క్యూట్గా. వీటికేం తక్కువ లేదు, ఆ క్యూట్ ఫేస్ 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 చూసి ఇంకేమంటాం అంది నవ్వేస్తూ. వీకెండ్ టూ డేస్ హాలిడేస్ రావడంతో ఇంటికి వచ్చింది బుజ్జి. తనని చూడగానే ఆనందపడ్డారు తల్లిదండ్రులు. తన అన్నయ్య రవి నైట్ ఫోన్ చూస్తూ ఫోన్ చూస్తూ ఉన్న బుజ్జి దగ్గరకు వచ్చాడు బుజ్జి నాన్నగారు. ఆయన బుజ్జి తలపై నిమురుతూ, బుజ్జి తల్లి, నిన్ను ఒక మాట అడగాలి, అడగమంటావా అన్నారు. ఏంటి నాన్న, ఎప్పుడు లేనిది నాతో మాట్లాడడానికి పర్మిషన్ అడుగుతున్నారు, ఏంటి చెప్పు అంది. ఏం లేదురా, ఓ మంచి సంబంధం వచ్చింది, తను నాక నాకు బాగా తెలిసిన వాళ్ళ అబ్బాయే, నీకు ఇష్టమైతే పెళ్లి చేద్దామని అన్నారు. బుజ్జి ఆ మాటకి ఏడుపు మొహం పెట్టి, నాన్న నాకు అప్పుడే పెళ్ళేంటి, జాబ్లో చేరి కొన్ని రోజులే కదా అయింది, వెంటనే పెళ్ళేంటి నాన్న, నాకు ఇప్పుడే వద్దు అంది ఆయన చేతిని చుట్టుకొని. అలా అనకు తల్లి, మనకు కావాలనుకున్నప్పుడు మనకు నచ్చిన సంబంధం రావద్దు, వచ్చినప్పుడే చేసుకోవాలి అని నచ్చ చెప్పడానికి చూశారు. పో నాన్న, నాకు వద్దు, నేను ఎప్పుడు మీతోనే ఉంటాను, నాకు పెళ్ళి వద్దు, ఏమీ వద్దు, నన్ను మీ నుండి దూరంగా పంపించకండి నాన్న, నేను ఉండలేనని మీకు తెలుసు కదా అంది బాధగా. అది కాదు తల్లి, పోనీ ఇది చెప్పు, నువ్వు ఎవరినైనా ఇష్టపడ్డావా అన్నారు. నేను మీ కూతుర్ని, నాకు అలాంటివి నచ్చవని మీకు తెలీదా అంది బుంగమూతి పెట్టుకొని. మరి ఇంకేంటి, ఆ అబ్బాయిని ఒకసారి చూడు, నీకు నచ్చకపోతే వద్దని చెప్పేద్దాం, ఈ ఒక్కసారి నా మాట విను తల్లి అన్నారు రిక్వెస్టింగ్గా. ఆయన్ని బాధ పెట్టడం ఇష్టం లేక సరే నాన్న మీ ఇష్టం అంటూ, నాన్న నాకు నచ్చలేదంటే మళ్ళీ అడగకూడదు సరేనా అంది బెదిరిస్తూ. హహ, నా బంగారు తల్లికి నచ్చకుండా ఈ నాన్న ఏదైనా చేస్తాడా చెప్పు, సరే వాళ్ళని రేపే రమ్మన్నాను, నువ్వు నా మాట కాదనవన్న నమ్మకంతో అన్నారు. నాన్న మీకు ఏంటి అంత తొందర, రేపు వచ్చేయమనకపోతే ఇంకో వారం రమ్మని చెప్పచ్చు కదా అంది కోపంగా. ఆయన నవ్వి, రేపైతే ఏంటి, ఇంకో వారం అయితే, వారం తర్వాత అయితే ఏంటిరా చూసిపోవడానికి అంటూ వెళ్ళి పడుకో తల్లి అంటూ తలపై ముద్దు పెట్టుకుని తన గదిలోకి వెళ్ళిపోయారు. బుజ్జి నాన్నకు ఎందుకు అంత తొందర, ఇప్పుడు ఈ పెళ్లి చూపులు ఎలా ఫేస్ చేయాలి అంటూ చంటి గుర్తుకు రాగానే చంటికి ఫోన్ చేసింది. కానీ తన ఫోన్ కవరేజ్ ఏరియాలో లేదని వచ్చింది. ఛ, బావ ఫోన్ కూడా కలవట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి ఎలా అని టెన్షన్తో ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయింది. బుజ్జిని చేతులతో ఎత్తుకొని బెడ్పై పడుకోబెట్టి తన కళ్ళలోకి చూస్తూ తన మీద పడుకొని తన పెదవులపై ముద్దు పెట్టాడు అతను.
టక్కున మెలకువ వచ్చి పైకి లేచి కూర్చుని తనెక్కడున్నానని చుట్టూ చూసుకుంది. అప్పటికే ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది. పక్కనున్న వాటర్ తీసుకుని గడగడా తాగేసింది బుజ్జి. అది కల అని అర్థమవగానే ఛ, ఏంటి ఇలాంటి కల వచ్చింది, తన ఫేస్ కూడా చూడకుండా తనని ఎలా ముద్దు పెట్టుకు పెట్టనిచ్చాను అనుకుని తల పట్టుకుంది. ఒసే బుజ్జి, అది కలే, దానికి ఎంత ఓవర్ చేస్తున్నావే అని మంత్రాత్మ అనుకుంటుంది. మార్నింగ్ మన బుజ్జి లేవడానికి సుభద్ర గారు నానా పాట్లు పడుతుంది. ఒసేయ్, పెళ్లి చూపులకి అబ్బాయి వాళ్ళు వచ్చేసరికి రెడీ అవ్వవే, నిన్ను ఇలా చూస్తే ఇంకేమన్నా ఉందా, అటు నుంచి అటే పారిపోతారే అంటూ వాపోతున్నారు. బుజ్జి మైండ్లో ఐడియా వచ్చింది. వెంటనే పైకి లేచి, అబ్బబ్బా ఏంటమ్మా నువ్వు, వాళ్ళు వచ్చేది పది గంటలకి, ఇంకా తొమ్మిదే కదా, గంట టైం ఉంది, ఈలోపు ఎంతమంది రెడీ అవ్వచ్చు, నీకు రాను రాను చాదస్తం ఎక్కువ అవుతుంది, తగ్గించుకో అంది మళ్ళీ ముసుగు వేసుకుంటూ. బుజ్జి కప్పుకున్న బ్లాంకెట్ పీకి పక్కకు పడేసి తలపై ఒక్కటి పీకి, లేవే పైకి, గాడిదలా ఎదిగావు, ఎప్పుడు ఎలా ఉండాలో చెప్పాలా, పో పోయి రెడీ అవ్వు అంటూ వాష్రూంలోకి తోసింది. నేను అరగంట తర్వాత వస్తా, ఆలోపు రెడీ కాలేదో కాళ్ళు విరగ్గొడతా అంది. బుజ్జి బుంగమూతి పెట్టుకొని, అమ్మ నా కాళ్ళు విరగ్గొడితే నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు అంది స్నానానికి టవల్ తీసుకుంటూ. చాలే నీ వేషాలు, త్వరగా రెడీ అవ్వు, నాకు చాలా పనులున్నాయి అని హడావిడిగా వెళ్ళిపోయింది కిచెన్లోకి. ఆ వచ్చేవాడు నాకు ఎటూ నచ్చడు, దానికోసం ఓ తెగ రెడీ అవ్వాల్సిన పని లేదు అనుకుంటూ బద్ధకంగా రెడీ అవుతుంది బుజ్జి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.